చార్లెస్ గ్రాడిసన్ Finny అమెరికాలో కనెక్టికట్ రాష్ట్రంలో ఉన్న వారెన్ నగరంలో పదిహేడు వందల తొంభై రెండు ఆగస్టు ఇరవై తొమ్మిదిన జన్మించాడు. ఇతని తండ్రి పేరు సెల్వెస్టర్ Finny. చార్లెస్ ఫిన్నీకి రెండు సంవత్సరాలు వయసు ఉన్నప్పుడు న్యూయార్క్లోని ఒనిడా అనే స్థలానికి సైనిక ఉద్యోగి అయిన ఇతని తండ్రి ఇతన్ని తీసుకుని వెళ్ళారు. ఆ ఎడారి వంటి స్థలములో సరైన విద్య, సంస్కృతి, దైవభక్తి లేకుండుట వల్ల Finny తన ఇష్టానుసారంగా పెరిగాడు. పదహారేండ్ల ప్రాయం వచ్చేసరికి సాధారణ విద్య ముగించి తన ఇరవయ్యవ ఏట ఉపాధ్యాయ వృత్తిని చేపట్టారు. విద్యపై ఆసక్తి కలిగిన Finny లాటిన్, గ్రీకు, హెబ్రీ భాషలను నేర్చుకున్నారు. తన ఇరవయో ఏట లా చదువుకొనుటకు కాలేజీలో చేరాడు. ఇతడు లా చదివే దినాలలో నేటి న్యాయశాస్త్రానికి ఆధారమైన బైబిల్లోని పది ఆజ్ఞలను గురించి చదివాడు. న్యాయశాస్త్ర గ్రంథాలలో బైబిల్ భాగాలను గురించి ప్రసక్తి వచ్చినప్పుడల్లా వాటిని పరిశీలనగా చూడాలని ఆశ కలిగి ఒక బైబిల్ను కొనుక్కున్నారు. బైబిల్ చదివే కొలది ఆసక్తి, ఆధ్యాత్మికమైన ఆకలి ప్రారంభమై శ్రద్ధగా చదివి ధ్యానించుట మొదలుపెట్టారు. అర్థం కాని సంఘటనలను అక్కడ సంఘ కాపరి గెల్ గారితో సంప్రదించుచుండేవాడు. చనిపోయిన తర్వాత జీవితమున్నది అన్న విషయము తెలుసుకున్నప్పుడు అయ్యో, నేనా జీవితము కొరకు సిద్ధపడలేదే అని వాపోయేవాడు. నేను చనిపోతే నరకానికి పోదును అని గుర్తించాడు. పశ్చాత్తాపము అంటే ఏమిటి, విశ్వాసము అంటే ఏమిటి అనే ప్రశ్నలకు జవాబులు కనుగొనుటకు మరింత ఎక్కువగా బైబిల్ చదవటం ప్రారంభించాడు. ఆచారభక్తి, స్వనీతి పరలోకమునకు మార్గము కావని గ్రహించాడు. కొత్త నిబంధన చదువుచుండగా యేసే మార్గమని గుర్తించాడు. పద్దెనిమిది వందల ఇరవై ఒకటి సంవత్సరం అక్టోబర్ నెలలో ఒక ఆదివారము ఆత్మరక్షణ పొందాలని నిర్ణయించుకున్నారు. సోమ మంగళవారములు కూడా ప్రార్థన, బైబిల్ పఠనంలో ఎక్కువ సమయం గడపగా తన ప్రధాన పాపము గర్వము అని ప్రభువు బయలుపరిచాడు. తాను ప్రార్థన చేయుచున్నప్పుడు, బైబిల్ చదువుతున్నప్పుడు ఎవరైనా చూస్తారేమో, ఏమైనా అనుకుంటారేమోనని రహస్యంగా ప్రార్థిస్తూ బైబిల్ చదువుతున్నప్పుడు ఎవరైనా వస్తే న్యాయశాస్త్ర పుస్తకములను బైబిల్ పైకి లేపి వేయుచుండేవాడు. తన స్థితిని గుర్తిస్తూ ప్రార్థిస్తున్న ఫిన్నీకి కన్నుల ముందు శిలువ దర్శనమును పరిశుద్ధాత్ముడు ప్రత్యక్షపరిచాడు. మారు మాట్లాడలేక మోకాళ్లపై పడి Finny గట్టిగా కేకలు వేసి ఏడ్చాడు. తన గర్వమును, పాపములను ఒప్పుకొని ప్రార్థించాడు. లోకంలో మనుషులంతా వచ్చి చూసినా, నరకంలోని పిశాచులన్నీ నన్ను చుట్టుముట్టినా నేను ఈ స్థలములో నుండి లేవను, మోకాళ్లపై నుండి ప్రార్థించటం మానను అని కేకలు వేశాడు. తన పాపస్థితికి లోతుగా పశ్చాత్తాపపడి ఒప్పుకొని ప్రార్థన చేశాడు. నూతన హృదయంను పొందాడు. ఆ రోజు పది పది పద్దెనిమిది వందల ఇరవై ఒకటి అతను లేచి గదిలోనికి వెళ్ళగా గది అంతా వెలుగుమయమైపోయింది.
ప్రభువును ముఖాముఖిగా చూశాడు. Finny హృదయము బద్దలై పసిపిల్లల వలె ఏడుస్తూ ప్రార్థించి తన జీవితమును పూర్తిగా ప్రభువుకు అప్పగించుకున్నాడు. గొప్ప శాంతి అతని హృదయంలోనికి వచ్చేసింది. ఆ దినమంతా చెప్పశక్యముగాని సంతోషంతో అతని హృదయము నిండిపోయింది. ఏ పని చేయబుద్ధి కాలేదు. ఆహారము మీద కూడా ధ్యాస లేకపోయింది. ప్రభువును స్తుతిస్తూ ప్రార్థిస్తూ పాడుతూ సంతోష హృదయంతో ఆనంద బాష్పాలను కార్చాడు. పరిశుద్ధాత్మ శక్తి అతనిని ఆవరించి నూతనమైన జీవితంను అనుగ్రహించింది. ఆ తరువాత ఆత్మల కొరకు హృదయము భారముతో నిండిపోయింది కనుక ఎక్కువగా ప్రార్థన చేసేవాడు. Finny ఆత్మల రక్షణ కొరకు, సువార్త ప్రకటన కొరకు ఎంత ఆసక్తి కలిగి ఉండేవాడంటే, ఆయన పెండ్లి అయిన ఐదవ రోజున బజారు చేసుకుని రమ్మని భార్య సంచిని చేతికిస్తే సంచిలో బైబిల్ పెట్టుకుని పోయి మూడు నెలల వరకు సువార్త చెప్పుచు ఆ తరువాత తనకు పెండ్లి అయిన సంగతి గుర్తుకు వచ్చి తిరిగి ఇంటికి వచ్చాడట. Finny దేవుని ఉజ్జీవ పనిముట్టుగా వాడబడుచుండేవాడు. Finny మాట్లాడిన ప్రతి వ్యక్తి పాపపు ఒప్పుకోలులోనికి వచ్చేవాడు. దేవుని వాక్యము అందించినప్పుడు పరిశుద్ధాత్మ దిగి అనేక ఆత్మలను దర్శించుచుండేది. గొప్ప ఉజ్జీవ అగ్ని రగులుకొని అన్యులు మారు మనసు పొందేవారు. Finny బోధిస్తూ ఉంటే వినేవారి హృదయంలోనికి దేవుని వాక్యము వాడి అయిన బాణములుగా దూసుకొని పోయి చొరబడేది. అతడు ధైర్యంగా సూటిగా మాట్లాడేవాడు. ఈయన ప్రసంగము వినేవారితో వ్యక్తిగతంగా మాట్లాడుచున్నట్లు సంతోషించేటట్లు ఉండేది. చివరిగా ఒక తీర్మానానికి నడిపించేవిగా ఉండేవి. Finny గొప్ప ప్రార్థనాపరుడు, పరిశుద్ధాత్మతో నింపబడినవాడు. పరిశుద్ధాత్మ శక్తితో కూడిన అతని బోధ వినేవారి హృదయములపై గాఢమైన ముద్ర వేసి పనిచేసేది. అతడు ఒక మాట మాట్లాడినా, వాక్యం ఎత్తి చూపినా పరిశుద్ధాత్మ శక్తి అధికముగా కుమ్మరించబడేది. ఆ స్థలములో పశ్చాత్తాపంతో కూడిన మాటలు వినవచ్చేవి, కన్నీళ్లు కానవచ్చేవి. ఈయన సభలలో రక్షింపబడిన వారిలో నూటికి నలభై ఐదు మంది చివరి వరకు దేవునికి నమ్మకంగా ఉండేవారు. ఈయన ఉజ్జీవ కూటముల ద్వారా ఐదు లక్షల మంది మారు మనసు పొంది రక్షింపబడ్డారని అంచనా. Finny ఇంగ్లాండులో దేవుని పనిముట్టుగా బహుగా వాడబడ్డాడు. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో తన జీవిత చరిత్ర వ్రాసి ముగించాడు. తన వృద్ధాప్యంలో వేదాంతు కళలలో విద్యార్థులకు బైబిల్ను బోధించుచు గొప్ప సేవ చేశాడు. తన ఎనభై మూడవ ఏట అనగా పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఆగస్టు పదహారవ తారీఖున Finny ఈ లోకయాత్రను ముగించి తాను ప్రేమించిన పరలోకం చేరుకున్నాడు.